Hi viewers, welcome to Blue Sky TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నాగశ్రీ గారు. వారు వచ్చేసి నాగరత్నం గారి వైఫ్. అండ్ ఇప్పుడు ఒక స్పెషల్ టాలెంట్ ని నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో ఇప్పుడు మనం చూస్తే కనుక చాలా పెక్యులర్ కైండ్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయి. సో నాగశ్రీ గారికి ఒక టాలెంట్ ఉంది, అది ఏంటి అనేది వారి మాటలో విందాం. నమస్తే అండి. First of all thank you so much అండి బ్లూ స్కై టీవీకి మీరు interview ఇస్తున్నందుకు. అయితే నాగశ్రీ గారు, మీరు ఇటీవల ఒక 30 hours లో మీరు సింగింగ్ కంటిన్యూస్ గా చేసి మీకు రికార్డ్స్ కూడా వచ్చాయి. సో this are all అంటే వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి బేసికల్లీ. సో అసలు మీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది? ఎందుకంటే 30 hours singing అంటే జనరల్ గా ఒక పాట పాడడానికే చాలా స్ట్రెయిన్ అవుతుంది వాయిస్ అనేది. సో అసలు మీరు ప్రాక్టీస్ అనేది ఏ రకంగా చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చిన్నప్పటి నుంచే పాటలు పాడేదాన్ని. కాకపోతే నేను 7th class లో ఉన్నప్పుడు, అంటే జనరల్గా మా ఫ్యామిలీలో పాటలు పాడడం అనేది అంతగా ఎవరికి ఇష్టం ఉండదు.
ఓకే
సో మా నాన్నగారికి అయితే చిన్నప్పటి నుంచే ఆ పాటలు ఇవన్నీ ఇష్టం ఉండదు. మా అమ్మ చర్చిలో సాంగ్స్ పాడేది. సో నాకు ఆ అలవాటు కొంచెం వచ్చింది.
okay
సో నేను 7th class, లో ఉన్నప్పుడు ఒక ఏదో పెళ్లిలో ఒక చిన్న బిట్టు పాడాను.
okay
సో వాళ్ళకి నా పాట నచ్చింది. నచ్చి నెక్స్ట్ డే మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి మా నాన్నగారిని అడిగారు, మీ పాపని ఇలాగ పంపించండి అంటే.
okay
సో మా నాన్నగారు కోపడ్డారు, sorry మేము పంపించము అలాగ పాటలకి గీటలకి అంటే.
okay
అంతటితో స్టాప్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అంటే ఇంకా బయటికి ఎక్కడికి పంపించరు వాళ్ళు. సో ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న ఫ్యామిలీ కూడా మా అత్తగారి ఇంట్లో కూడా ఎవరికి ఈ ప్రొఫెషన్ అన్నా ఈ సింగింగ్ అన్నా వాళ్ళకి అంతగా తెలియదు.
okay
ప్లస్ ఏంటంటే వాళ్ళు ప్యూర్ క్రిస్టియన్స్.
okay okay
so వాళ్ళకి ఏంటంటే ఈ సింగింగ్ అన్నా ఈ పాటలు పాడటం అన్నా అంతగా నచ్చదు. సో నాకు ఇంట్రెస్ట్ అది. సో నాలుగు గోడల మధ్య పాడుకునేదాన్ని. అంటే లైక్ ఇలాగా ఇంట్లో కూర్చొని ఒక సోషల్ మీడియాలో ఒక యాప్ ఉంది, స్టార్ మేకర్ అని.
ఓకే
సో నేను ఆ యాప్ ద్వారా పాటలు పాడుతూ ఉండేదాన్ని అనమాట. సో అదొక ప్యాషన్ గా, అంటే డే అండ్ నైట్ ఇంకా అలా పాడుకోవటం పాడుకోవటం. సో ఇంక దాని మీద ఇంకా నా ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది నాకు. సో ఎక్కడికి నలుగురిలోకి వెళ్ళడం లేదు, మనం నలుగురు చూసేటట్టు పాడట్లేదు.
okay
సో మన పాటలు మన మీద పాడుకుంటున్నాం. సో అలాగా నేను ఇంకా దాన్ని కంటిన్యూ చేయాల్సి వచ్చింది అనమాట. సో ఎలా అంటే లైక్ రోజు ఒక 2 hours 3 hours అట్లా కంటిన్యూ, అంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఇంకా పాటలే.
okay ఓకే
సో అలా పాడుకుంటూ పాడుకుంటూ అలా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా అదొక ప్యాషన్ అయిపోయింది నాకు.
ఓకే
సో అదనమాట, అలా స్టార్ట్ అయింది నాకు జర్నీ.
ఓకే. అయితే ఇప్పుడు ప్రతి వాళ్ళకి కూడా ఒక ఏకలవ్య గురువు అని అంటారు కదా, అంటే మనము ఒకళ్ళ దగ్గర ప్రాక్టికల్ గా నేర్చుకోవడం ఒకటి ఉంటుంది, వేరే వాళ్ళ ఇంపాక్ట్ మన పైన ఉంటుంది. సో మీరు ఎక్కువగా ఆరాధించే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా?
ఎస్, నాకు మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు.
ఎవరు? ఓకే
నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
ఓకే
సో ఇప్పుడు వచ్చే కొత్తదనం పాటలతో వెనకటి రోజుల్లో ఇళయరాజా గారి కంపోజిషన్ లో వచ్చిన సాంగ్స్ తో పోల్చుకుంటే అవి వినడానికి చాలా బాగుండేవి, అర్థమయ్యేవి, చాలా అర్థం కూడా ఉండేవి ఆ పాటలు. ఇప్పుడు వచ్చే songs నాకు అంతగా నచ్చవు, నేను అంత పెద్దగా కూడా పాడను ఆ పాటలు కూడా.
okay
మాక్సిమం 90, 80, 2000 ఇందులో సాంగ్స్ పాడతాను.
okay
కానీ అంటే ఇప్పుడు వచ్చే కొత్త కూడా పాడతా, ఇది బాగా ట్రెండింగ్ అయ్యి బాగా వైరల్ అవుతుంది ఆ సాంగ్స్ అంటే ఆ వింటా, అంతేగాని అంత ఇంట్రెస్ట్ గా కూడా కొత్తదనం పాటలు నేను పాడను, నాకు అంత ఇష్టం అనిపించదు అనమాట.
okay okay
ఎందుకంటే ఇందులో మ్యూజిక్ ఎక్కువ ఉంటుంది, పాట తక్కువ ఉంటుంది. సో నాకు ఎక్కువ ఇళయరాజా గారి మ్యూజిక్, చిత్రమ్మ వాయిస్ అయితే నాకు ఇంకా పిచ్చి, జానకమ్మ, చిత్రమ్మ వీళ్ళ సాంగ్స్ బాగా వింటూ ఉండేదాన్ని అనమాట రెగ్యులర్ గా.
ఓకే. సో ఇప్పుడు మీరు చాలా పెద్ద మహానుభావుడైన ఇళయరాజా గారు అంటే ఆల్మోస్ట్ ఎవరైతే సంగీత ప్రియులే కాదు, ఎవరికి సంగీతం రాని వాళ్ళు కూడా ఆయన్ని ఒక ఆరాధ్య దైవం కింద చూస్తారు. సో నెక్స్ట్ చిత్ర గారి పేరు చెప్పారు. వారికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అంటే I mean ఆరాధ్య దైవాలు అంటే వాళ్ళు ఇద్దరు కూడా. సో ఇంత మంచి పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు వాళ్ళకి సంబంధించిన ఒక పాట మా ఆడియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఒక సాంగ్ మా ఆడియన్స్ కోసం పాడతారా? ఇళయరాజా గారు కంపోజ్ చేసింది.
ఎస్, ఇళయరాజా గారి కంపోజిషన్ వచ్చిన సాంగ్స్ అంటే ఇంకా అన్నీ నాకు ఒకటే అని చెప్పలేను. ఎక్కువ అంటే ఇళయరాజా గారివి నాకు రాజేంద్ర ప్రసాద్ గారి సాంగ్స్ చాలా ఇష్టం అనమాట.
అదే ఒకటి పాడండి మా ప్రేక్షకుల కోసం.
తప్పకుండా. వంపుల వైఖరి సొంపుల వాకిలి ఇంపుగా చూపవే వయ్యారి, వెలువ మాదిరి అల్లరి ఆకలి ఎందుకు పోకిరి చాలు మరి, మోవిని మగతావిని ముడివేయనీయవా, కాదని అనలేదని గడియైనాగవా.
సూపర్, చాలా బాగుందండి, చాలా చక్కగా పాడారు. అంటే మీరు ఈ సంగీతాన్ని ఎంత సీరియస్ గా మీరు అవలంబించుంటారో అది తెలుస్తుంది. అంటే ఇప్పుడు 30 hours అనేటప్పటికి అంటే 30 గంటల్లో నుంచోవడం అంటే జనరల్ గా ఏంటంటే ఇప్పుడు interview చేసేటప్పుడు ఒక గంట సేపు interview అంటేనే చాలా టైర్డ్ గా అనిపిస్తుంది. అది మీరు ఒక దీక్షలాగా 30 గంటలు నుంచోవడమే కష్టం. ఆ నుంచోని మళ్ళీ 30 hours ఎలా అలవాటు చేసుకున్నారు అంటే, ఎందుకంటే దీనికి ఒక గ్రౌండ్ వర్క్ ఉంటుంది, ప్రతిదానికి అంత ఈజీగా కాదు అది. So how you have overcome this kind of 30 hours journey అండి?
ఖచ్చితంగా ఉందండి గ్రౌండ్ వర్క్. ఎందుకంటే మీరు అన్నట్టు ఒక గంట సేపు నిలబడి పాడితేనే కాళ్ళు నొప్పులు వస్తాయి, గొంతు పోతుంది, ఇదేంటంటే రెగ్యులర్ గా పాడుతూ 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 ఉంటాం, అదొక అలవాటు అయిపోతుంది అనమాట.
అవును. ఓకే.
ఎంతసేపు పాడినా మనకి అంటే ఒక రోజు ఒక పాట, రెండో రోజు ఇంకొక రెండు పాటలు ఎక్స్ట్రా, అట్లా నేను ప్రాక్టీస్ చేశాను అనమాట.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఎక్కువసేపు పాడలేరు, పాడితే గొంతు పోతుంది ఏమో, బై గాడ్ గిఫ్ట్ అనుకుంటాను నేను. నాకైతే అలా ఏం పోలేదు. నేను ఫస్ట్ స్టార్టింగ్ 12 అవర్స్ చేశాను గుంటూరులో.
ఓకే. ఓకే.
అప్పుడు నేను 2 రికార్డ్స్ తీసుకున్నాను, Guinness book of record, wonder book of record.
Okay.
So తర్వాత నేను మళ్ళీ అది చేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట. ఓకే, నేను 30 అవర్స్ చేయగలను, చేద్దామని చెప్పేసి నేను ఆ తర్వాత మళ్ళీ 30 అవర్స్ ప్లాన్ చేశాను.
ఓకే. ఓకే.
సో మీరు అన్నట్టు వాస్తవానికి 1 గంట 2 గంటలు అయితే ఓకే, ఎవరైనా పాడతారు. 30 అవర్స్ పాడడం అంటే చాలా టఫే అని చెప్పాలి.
అవును.
కానీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. ఎట్లా అంటే లైక్ ముఖ్యంగా శ్రీకాంత్ అన్నయ్య, సుందర్ అన్నయ్య, కాశీ సారు, మల్లి సారు, లోక్యా సారు, మా ఫ్రెండ్స్, ఇంకా అపర్ణ అంటే ఉన్నారు చాలా మంది నేమ్స్ ఉన్నాయి అనమాట. అంటే
మరి వాళ్ళందరికీ కూడా thanks చెప్పండి.
తప్పకుండా చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయకపోతే నేను పాడలేను అంతసేపు. నాదేమో నేను నిలబడి పడతా, కానీ వెనక గ్రౌండ్ లెవెల్ వర్క్ అనేది ఉంటుంది. అది ఎంత కష్టం అంటే మా వాళ్ళు నాకు ఒకటే చెప్పారు, నువ్వు ఓన్లీ పాడు, వెనక ఏం జరుగుతుంది అన్నది మేము చూస్తాం.
ఓకే.
కానీ ఆ సపోర్ట్ లేకపోతే నేను కూడా పాడలేను, చాలా కష్టం.
అవును అవును
ఇప్పుడు అనుకుంటారండి దాని ఏముంది, ఎలా అయినా పాడొచ్చు, ఎలా అయినా పాడటం వేరు, వాళ్ళు సపోర్ట్ తీసుకొని పాడటం వేరు.
అవును అవును.
సో నిజం చెప్పాలంటే వాళ్ళు నాకు ఒక పిల్లర్స్ లెక్క.
ఓకే.
సో వాళ్ళు ఈ రోజు ఇక్కడ లేరు, బట్ స్పెషల్ టైంకి వాళ్ళకి చెప్తున్నాను.
ఓకే.
ఈ మీడియా పరంగా నేను చెప్పేది ఏంటంటే కాశీ సార్, మళ్ళీ సార్, లోక్యా సార్, రాజా, సూర్య, ఎందుకంటే మా 30 అవర్స్కి వచ్చిన సింగర్స్ అందరూ, ఇంకా బయట నుంచి కూడా చాలా మంది అన్నయ్యలు వచ్చారు, వెంకటరమణ అన్నయ్య అని చాలా మంది వచ్చారు.
ఓకే.
అంటే ఇప్పుడు నేను నేమ్స్ అన్ని గుర్తుపెట్టుకోలేను, కానీ ప్రతి ఒక్కరు ఒకవేళ ఇన్ కేస్ నేను మర్చిపోయినా వాళ్ళు దయచేసి నన్ను ఏం అనుకోకండి.
ఓకే. అవునవును. ఓకే.
ఎందుకంటే మీరు లేనిదే నేనైతే పాడేదాన్ని కాదండి. ఆ సపోర్ట్ అనేది నాకు లేకపోతే ఈ రోజున నేను ఇక్కడ కూర్చొని interview ఇచ్చేదాన్ని కాదేమో బహుశా.
Yes yes.
ఎందుకంటే చాలా మంది నువ్వు పాడలేవన్నా అని నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు, దాని మొహం అదేం పాడిద్ది అనేవాళ్ళు ఉన్నారు, లేదు అమ్మాయి పాడిద్దని సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఏదైనా పాజిటివ్ తీసుకున్నాను, థింక్ పాజిటివ్. అండ్ ఇంకొకటి, నేనే పాడగలను అనుకుంటే నాది స్వార్థం. నాకన్నా చాలా మంది పాడతారండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ సోషల్ మీడియా యాప్ లో నాకన్నా ముందు పాడిన వాళ్ళు ఉన్నారు.
Okay.
ఇప్పుడు నేను చేసిన ఈ 30 అవర్స్ రికార్డ్ కూడా నా ఫ్రెండ్ ఒక అమ్మాయి, మంచి ఫ్రెండ్, అమ్మాయి కూడా చాలా బాగా పాడుతుంది, నిర్మల అని. అమ్మాయి ఆల్రెడీ రికార్డ్ బ్రేక్ చేసింది, 25 అవర్స్ చేసింది, ఆ అమ్మాయి ఫస్ట్ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు నేను తన ఇన్స్పిరేషన్ గానే తీసుకొని పాడాను వాస్తవానికి.
Okay. Okay.
సో ఏంటంటే ఎక్కడైనా సరే ఏదైనా సరే మనం పాడుతున్నాము అంటే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
Okay
so నాకు తెలిసి నాకు పాజిటివ్ టాకే వచ్చింది, నువ్వు చేస్తావమ్మా, నువ్వు చెయ్యమ్మా అని.
okay
నేను ఎవరికైనా ఒకటే చెయ్యాలి అని దృఢ సంకల్పం గట్టిగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేస్తారు.
very good.
ఇప్పుడు అదేమి భయపడుకుంటూ నేను చేయలేనని నేను ఫస్ట్ డే అనుకున్నాను. నేను 12 అవర్స్ చేసిన తర్వాత 30 అవర్స్ నేను చేస్తాను లేదా అనుకుంటే మా అన్నయ్యలు శ్రీకాంత్ అన్నయ్య కానీ సుందర అన్నయ్య కానీ వీళ్ళందరూ ఎందుకు నువ్వు భయపడుతున్నావు, నీకు ఆ కెపాసిటీ ఉంది, నువ్వు చెయ్యి, ఎందుకంటే నువ్వు చేయగలవు. ఎందుకంటే 12 అవర్స్ నిలబడి నువ్వు ఆ 12 అవర్స్ లో నేను అసలు కూర్చోలేదు. ఈ 30 అవర్స్ లో నన్ను అప్పుడప్పుడు అప్పుడప్పుడు, ఎందుకంటే ఆ ముందు రోజంతా కొంచెం జర్నీ చేశాను కాబట్టి కొంచెం స్ట్రెయిన్ అయ్యి నేను అలా కూర్చోగలిగాను. కానీ ఆ 12 అవర్స్ అయితే అసలు కూర్చోలేదు నేను.
ఓకే
సో నాకు ఫస్ట్ అక్కడే నాకు మీద నాకు నమ్మకం వచ్చిందంటే ఆ 12 అవర్స్.
okay
so నాకు దానికి సపోర్ట్ చేసినందుకు నేను ఎవరిని మర్చిపోలేను అనమాట. ఎందుకంటే చాలా మంది బాగా సపోర్ట్ చేశారు నాకు అప్పుడు.
ఓకే
సో దానివల్ల వాళ్ళందరి కృషి లేకపోతే నేను ఈ రోజు 30 అవర్స్ చేసేదాన్ని కాదు.
ఓకే
ఏమో చెప్పలేము, ఇప్పుడు ముందు ముందు ఇంకా నేనేమైనా చేయాలి అనుకున్నా నాకు ఒక్కదాంతో అయితే కాదు, ఖచ్చితంగా ఆ సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలను.
okay ఓకే. సో అయితే ఇప్పుడు ఒక పాట ఉంటది, మౌనంగానే ఎదగమని అని ఉంటది కదా. సో మీ లైఫ్ కూడా దానికి దగ్గరగా ఉన్నట్టుంది కదా. సో అలాంటప్పుడు మీరు మా ఆడియన్స్ కి ఆ పాట పాడి వినిపిస్తే బాగుంటుందని నా ఫీలింగ్.
తప్పకుండా. మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఎదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు పూస్తుంది.
సూపర్ సూపర్, వెరీ గుడ్ అండి, చాలా బాగా పాడారు. ఓకే, సో మీ లైఫ్ లో ఏంటంటే it's not that easy. నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఎవరైతే కొత్త కొత్త సింగర్స్ వస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పైరింగ్ గా తీసుకోవచ్చు. Because ఎన్ని హర్డిల్స్ వచ్చినా ఆ కష్టంతో ముందుకెళ్ళిపోయి మనం అనుకున్నది సాధించాలంటే మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా మనం అది సాధించవచ్చు అని మీరు నిరూపించారు. ఫైన్. అయితే నెక్స్ట్ కమింగ్ టు ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది. అంటే నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 12 గంటలు పాడాను, ఆ తర్వాత నేను 30 hours record break చేశాను. సో దీని అంతటికీ ఒక ఎండ్ పాయింట్ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చిన్న షార్ట్ ఫిల్మ్స్ లో నటిస్తున్నాను అని అంటే రేపు పొద్దున్న నేను ఫీచర్ ఫిల్మ్ లో క్యారెక్టర్స్ చేస్తానని అర్థం, అంటే ఒక టార్గెట్. అలాగే ఒక సింగర్ కి ఎవరికైనా సరే ఒక డ్రీమ్ ఉంటుంది. సో మీ డ్రీమ్ ఏంటి?
అవకాశం వస్తే ఎవరైనా ఏం చెప్తారండి, మంచిగా ఎదగాలి, మూవీస్ లో పాడాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటుంది. ఆ ఇంట్రెస్టే నాకు ఉంది.
Okay
కానీ మనం చేసే హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు basic గా నేను మ్యూజిక్ నేర్చుకోలేదు, నేను మ్యూజిక్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను, బట్ నేను ఇంతవరకు అయితే ఎక్కడ మ్యూజిక్ నేర్చుకున్నది లేదు.
okay ఓకే
మ్యూజిక్ నేర్చుకోకుండానే నేను ఏదో కొద్దో గొప్ప, నేనైతే బాగా ఎక్స్ట్రాడినరీ మూవీస్ లో పాడాలి అని కాకపోయినా కానీ ఏ నా టాలెంట్ ఎవరికొకరికి నచ్చచ్చు, ఎవరొకరు నన్ను ఎంకరేజ్ చేయొచ్చు, ఓ ఈ అమ్మాయి బాగా పాడుతుంది పర్వాలేదు అనుకోవచ్చు.
okay.
అంటే నాకు నేను అనుకోకూడదు కదా అది. సో ఇప్పుడు దానికోసమే నా ప్రయత్నం. సో నేను ఏదన్నా బాగా పాడి ఎవరొకరికి నచ్చదంటూ ఏముండదండి మ్యూజిక్ నచ్చిన వాళ్ళంటూ, కాకపోతే కొంచెం టైం పడుతుంది.
సరే, మరి ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క కదా. ఇప్పుడు మీరు మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు ఎలివేట్ అవుతున్నారు. సో లెక్కలు మారిపోయినాయి కదా. ఎప్పుడైతే మీరు మా స్టూడియోలో కూర్చొని interview ఇస్తున్నారు, ఇప్పుడు తప్పకుండా ఈ వీడియో ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ చూస్తారు, మీకు అవకాశాలు కూడా వస్తాయి, రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే కమింగ్ టు ఇప్పుడు జనరల్ గా ఇందాక మీరు చెప్పినట్టు ఇంట్లో ఫాదర్ తో కొంచెం ఇబ్బందులు, అంటే I mean కొంచెం రెస్ట్రిక్టెడ్ ఫ్యామిలీ మీరు, అంటే అక్కడికి వెళ్ళి సాంగ్స్ పాడొద్దు అనుకున్నారు, అదంతా పక్కన పెడితే పెళ్ళైన తర్వాత మళ్ళీ ఇంకా కష్టం. సో ఇప్పుడు మీరు 30 hours అంటే మినిమం అట్లీస్ట్ మీరు ఇంట్లో అయితే కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ సెషన్ అప్పుడు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అయ్యో ఎందుకు ఎదుర్కోలేదు ఇబ్బంది, మా వారు తిట్టిన రోజు లేదు, ఏం నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నాడు. లేదు అంటే ఈ పక్కింటి వాళ్ళు లెగిస్తారు గట్టిగా అరవకు అన్నాడు.
ఓకే.
కానీ మా బాబు, మా అబ్బాయి రాహుల్, లేదు మమ్మీ నువ్వు తలుచుకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తావు, do something mummy, నువ్వు చెయ్యి అన్నాడు.
okay.
సో మా హస్బెండ్ కూడా నన్ను ఈ రోజు అంటే బయటకి ఎక్కడికి వెళ్ళి పాడను కాబట్టి, నాలుగు గోడల మధ్య కాబట్టి ఏదో పాడుకుంటుందిలే తను అని నన్ను అంత నువ్వు కట్టడి నన్నైతే చేయలేదు.
ఓకే.
కాకపోతే బయటికి వెళ్ళటం, బయటకు వెళ్ళి బయట షోస్ లో పాడటం, నేను ఇంతవరకు అయితే ఎక్కడికి వెళ్ళింది లేదు, నేను ఏ షోస్ లో కూడా నేను పాడింది లేదండి.
ఓకే.
ఎక్కడికి నేను ఇంతవరకు అయితే బయట ఇప్పుడు జనరల్ గా singer అంటే వెళ్తూ ఉంటారు, పాడుతూ ఉంటారు, పెళ్లి ఈవెంట్స్ కానీ ఈవెంట్స్ కానీ అట్లా వెళ్తూ ఉంటారు. బట్ నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు.
ఓకే.
ఇంట్లోంచి అయితే బయటకు వచ్చి పాడలేదు ఎప్పుడు. నేను ఒక రకంగా చెప్పాలంటే సాహసం చేశానని చెప్పాలి.
ఓకే.
అది కూడా
ఆ సాహసం చేశారు. ఆ సాహసం ఎలా చేశారంటే చాలా మంది మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టాలెంట్ ని మీరు కూడా ప్రూవ్ చేసుకోండి అనే విధంగా చేశారు. అది చాలా మంచి పరిణామం సొసైటీకి.
ఖచ్చితంగా
ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఓన్లీ ఇంట్లోనే ఉండాలి, వంటలు చేసుకోవాలి అనే కాన్సెప్ట్ ని దూరం చేసి మీలాంటి వారు ఇలాంటివి చేయడం వల్ల ఇంకా చాలా మందికి కూడా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది ఒక రకంగా. సో మీరు కూడా దానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి ఒక రకంగా.
ఖచ్చితంగా, ఎందుకంటే చాలా మంది పాడాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ స్టార్ మేకర్ లోనే ఈవెంట్స్ పెడుతున్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్ ని చంపుకోలేక ఎక్కడెక్కడి నుంచో వైజాగ్, తిరుపతి అక్కడి నుంచి వచ్చి మనీ పే చేసి మరీ పాడుతూ ఉంటారు.
ఓకే
మన స్టార్ మేకర్ లోనే ఈవెంట్స్ పెడుతూ ఉంటారు, offline events. Money pay చేసి మరీ వాళ్ళు పాడుతూ ఉంటారు అన్నమాట.
okay okay.
సో వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉన్న ఇన్ని రోజులు వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్
అవును అవును,
దొరకలేదు. వాళ్ళకి కూడా ఎప్పటి నుంచో పాపం పాడాలి నలుగురిలో. ఇప్పుడు యాజ్ ఎ singer గా ఎవరైనా నాలుగు చప్పట్లు కొడితేనో లేకపోతే ఇద్దరు ముగ్గురు మెచ్చుకుంటేనో ఆ హ్యాపీనెస్ వేరుంటది.
గుర్తింపు తెచ్చుకోవాలని ఉంటది. అవును
సో అట్లా చాలా మంది వచ్చి వాళ్ళ కళలు నెరవేర్చుకుంటున్నారండి ఇప్పుడు ఖచ్చితంగా ముందుకు వచ్చి.
అవును అవును
ఇంతకు ముందులాగే ఏం లేరు సింగర్స్ కూడా. ఏంటంటే ఎక్కడ ఈవెంట్స్ పెడితే వెళ్తున్నారు, చక్కగా పాడుతున్నారు, వస్తున్నారు. సో కొద్ది గొప్ప బయటకు వస్తున్నారని చెప్తా నేను.
అవును అవును.
వాళ్ళు వస్తున్నారు బయట పాడు. ఇంకా హైలైట్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొస్తారు.
ఓకే
ఎందుకంటే వాళ్ళకున్న ఇంట్రెస్ట్, వాళ్ళు ఆ ఏజ్ కూడా తక్కువ ఉంది వాళ్ళకి, 50-55 ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి పాడుతూ ఉంటారు అనమాట.
ఓకే.
సో వాళ్ళు ఏది వాళ్ళు పాడాలనుకున్న వయసులో వాళ్ళు పాడలేని పాటలన్నీ ఇప్పుడు ఈ స్టార్ మేకర్ పుణ్యం అని చెప్పేసి ఈ ఆఫ్లైన్ ద్వారా వచ్చి చక్కగా వాళ్ళ హస్బెండ్స్ వచ్చి పాడిచ్చి తీసుకెళ్ళి, నిన్న కాక మొన్న రీసెంట్ గా నేను కూడా ఒక ఈవెంట్ పెట్టాను. సో దానిలో కూడా ఒక సిస్టర్ వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చాడండి. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 వరకు కూర్చున్నాడు తనతో. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే.
ఎందుకంటే ఈవెంట్స్ అంటే చాలా మంది అనుకో పాడుకోపో అనకుండా తను వచ్చి కేర్ తీసుకొని పాడినంత సేపు ఉంది అంటే తను తనకు రెస్పెక్ట్ ఇచ్చాడు.
అవును
సో మా వైఫ్ వెళ్తుంది అట్లా అట్లా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మనం ఏదైనా సరే ఏం అనలేం, కానీ చాలా మంది అయితే పాడుతున్నారు.
అవును అవును. అయితే రోజులు మారనీలేండి, ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వచ్చింది, సోషల్ మీడియా ఉంది, సో చాలా మటుకు అవేర్నెస్ అయితే వచ్చింది. సో తప్పకుండా ఇలాగే కొనసాగాలని కూడా మనం కోరుకుందాం. అయితే ఇప్పుడు ఫైన్, మూవీస్ మీకు టార్గెట్ ఉంది, ఎవరిన అవకాశం ఇస్తే పాడతా అంటున్నారు, తప్పకుండా అవకాశాలు రావాలని కోరుకుందాం. నా నెక్స్ట్ ఏంటంటే మొన్న 30 గంటలు చేశారు, నెక్స్ట్ ఏం టార్గెట్ ఉండబోతుంది?
నెక్స్ట్ టార్గెట్ అనేది నేను ఇంకా అనుకోవడం అయితే 48 అవర్స్ చేద్దామని.
48 అవర్స్ అంటే 2 రోజులు అంతేనా?
2 days.
అసలు మీరు ఆ పాడేటప్పుడు ఏం తీసుకుంటారు మరి? మీరు కంటిన్యూ 48 అవర్స్ అంటే ఏం తినాలి, ఏం తాగాలి, అసలు ఎట్లా ఉంటుంది ఆ దీక్ష? ఇదేదో పెద్ద తపస్సులాగా ఉంది వింటుంటే.
అలా అని మీ చాలా మంది అన్నారులే నన్ను, తర్వాత కూడా విమర్శించిన వాళ్ళు ఉన్నారు, ఏదో మెడిసిన్ వాడింది అని.
అంటే విమర్శన కాదు కానీ కొంచెం కొంచెం టాస్క్ అంటే మాలాంటి నార్మల్ పీపుల్ కి లైక్ అది కష్టమైన టాస్క్ అని అనిపి, మీరు ప్రాక్టీస్ చేశారు కాబట్టి మీరు దానిలో ఇమిడిపోయి ఉన్నారు కాబట్టి ఫైన్.
సో ఎలా అంటే లైక్ వాటర్ తాగుతారా, ఎలా ఉంటుంది అది అసలు? ఆ పద్ధతి ఎలా ఉంటుంది?
వేడి వాటర్ తాగాను, ఖచ్చితంగా వేడి వాటర్ తాగాను.
ఓకే.
ఈ లవంగాలు ఉన్నాయి కదా, లవంగాలు పొడి చేసి 1 అవర్కి ఒకసారి నేను అంటే ఆ త్రోట్ కొంచెం ఇది కాకుండా అలాంటి కేర్ తీసుకున్నాను నేను కూడా.
Okay okay
అలా Care తీసుకుని నేను కూడా పాడాను.
okay, fine fine.
కానీ అంతకు మించి ఇంకా ఏమి మెడిసిన్స్ అయితే నేను వాళ్ళ కాకపోతే ఒకటే అనుకున్నాను, నేను ఇది చెయ్యాలి, do or die,
Okay, super. Okay.
నేను చెయ్యాలి, ఖచ్చితంగా నేను చెయ్యాలి. నేను స్టార్టింగ్ లో భయపడ్డాను, నేను భయపడ్డాను, అందరూ ఆలోచించినట్టు నేను కూడా నేను చేయగలను లేదా చేయగలను లేదంటే. సో ఆ టైంలో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళంటే ఇద్దరే అన్నయ్యలు. అంటే మిగతా వాళ్ళు సపోర్ట్ చేయలేదని కాదండి, వాళ్ళు కూడా చేస్తుందని నమ్మకం వాళ్ళకి కూడా ఉంది. కానీ ఒక 12-13 అవర్స్ తర్వాత అనుకుంటా నాకు ఎందుకో ఒక్కసారి అనుమానం వచ్చింది. ఎందుకంటే ఏమో అంటే అది మంచి నిద్ర టైం, ఇప్పుడు నైట్ 1:32 అట్లా ఆ టైం అప్పుడు నేను చేస్తాను లేదా చేస్తాను లేదా అనుకుంటే, ఇంకా ఒక అన్నయ్య వచ్చేమో నా ముందు డాన్స్ చేసాడు, ఇంకొక అన్నయ్య వచ్చాము లేదు లేదు నువ్వు అలా కాదని చెప్పేసి నన్ను సపోర్ట్ చేసి, నిజంగా వాళ్ళకి నేను స్పెషల్ thanks చెప్పాలి మీడియా పరంగా.
ఓకే ఓకే.
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని వదులుకొని ఎవరైనా వస్తారు చెప్పండి. ఇప్పుడు ఈ రోజు బాగుండొచ్చు, రేపు బాగుండకపోవచ్చు, పరిస్థితులు ఎప్పుడు ఒకలా ఉండవు. సో మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు మనం ఇప్పుడు ఈ రోజు అని కాదు రేపు అని కాదు, ఎప్పుడు వాళ్ళ మీద మనం అదే అభిమానంతో ఉండాలన్నది నేను కోరుకుంటున్నాను.
ఓకే
సో ఆ రకంగా చూసుకోవాలంటే మాత్రం నేను అదృష్టవంతురాలని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో నాకు తెలియదు, వాళ్ళని ఈ యాప్ ద్వారా పరిచయం అయిన వాళ్ళు నాకు.
ఓకే.
సో వాళ్ళు నాకు నువ్వు చేస్తావమ్మా, అసలు నాకు ఇంత ప్రోత్సాహం వచ్చిందంటే నేను చేయగలనని, వాళ్ళు ఆ పిల్లర్స్ అంటూ లేకపోతే నేను చేయను.
అవును అవును, రికార్డ్స్ సాధించడం కష్టం.
వాళ్ళు రికార్డ్స్ ఆ పిల్లర్స్ ఎలా అంటే, నేను ఒక్కొక్కసారి ఏదో నేను చెయ్యనులే నా వల్ల కాదులే అన్నా వాళ్ళు నాకు ఎందుకలా డిసప్పాయింట్ అయిపోతున్నావు, నువ్వు చేయగలవు, నువ్వు ఎందుకు ఇది అవుతున్నావు అంటే, ఏమో నాకు ఎందుకు చేస్తానో లేదా అన్న ఆ నిజంగా ఆ టెన్షన్ నాకు చాలా రోజులు ఉంది, నేను చేయగలను చేయగలను లేదని.
ఓకే.
కానీ వాళ్ళకున్న నా మీద నమ్మకం, నా మీద నాకు లేదు నమ్మకం, వాళ్ళకుంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ పరువు పోతుందని నేను రికార్డ్ చేశానని చెప్తాను.
ఓకే,
ఒకానొక టైంలో అనిపించింది, నేను చేయకపోతే వీళ్ళు పడ్డ కష్టం అంతా వేస్ట్.
వృధా అయిపోద్దని. ఓకే.
ప్లస్ ఇంకొకటి వచ్చారు చేస్తాం అన్నట్టుగా వచ్చారు, ఏం చేశారు వీళ్ళని, పాప వాళ్ళకి అవమానం మళ్ళీ. సో అలాంటి పరిస్థితుల్లో నాకు ఏం కాదులేమ్మా, ఎంతవరకు అయితే అంతవరకు చెయ్యి అని నాకున్న చాలా సపోర్ట్ చేశారండి. లేడీస్ కూడా ఎక్కడెక్కడి నుంచి, భద్రాచలం నుంచి, నాకు బెంగళూరు నుంచి సురేఖ అని, స్వరూప అని, ఈ మీడియా పరంగా వాళ్ళు పాప ఇక్కడ లేరు, సురేఖ, స్వరూప, అప్పు, ఇంకా సంగీత, అరుణ్, చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే.
అంటే నేమ్స్ అంటే నాకు గుర్తులేవండి, కానీ వాళ్ళు వచ్చి నాకు అంటే వాళ్ళకి చేతనైంది, నాకు help చేశారు ఖచ్చితంగా, అందరు చేశారు.
Okay okay
ఒక్కళ్ళు అని నేను అనడానికి లేదు. ఈ ఈవెంట్ సక్సెస్ అయిందంటే అందులో నా ఒక్కదాన్ని అయితే లేదు, ఖచ్చితంగా లేదు.
okay okay
so కాబట్టి నేను వాళ్ళకైతే ఈ నిజంగానే thank you తక్కువ మాట.
ఓకే ఫైన్. అయితే మీరు ఫైనల్ గా మా ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పట్టుదల ఉంటే ఏదైనా చేయొచ్చండి.
ఓకే, సో పట్టుదల ఉంటే ఏదైనా చేయొచ్చు అని అంటారు. సో మీరు సాధించినట్టే అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అందరూ సాధించాలని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా సాధించడం కాదు, నన్ను ఎవరైనా హెల్ప్ అడిగితే ఖచ్చితంగా నేను ఇలాంటి చేస్తాను అంటే నేను సపోర్ట్ చేస్తానండి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళకి ఆశ ఉంటుంది, వాళ్ళకి చేయాలని ఉంటుంది, కాకపోతే దారి తెలియదు, ఆ వే అనేది తెలియదు వాళ్ళకి.
అవునవును అవును అవును.
సో ఆ తెలియని వాళ్ళకి మనం చెప్పడం తప్పేం కాదు కాబట్టి అట్లా ఎవరన్నా కానీ అడిగితే ఇలా చేయాలి అని నేను ఖచ్చితంగా వాళ్ళకి చెప్తానండి. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను చెప్తాను వాళ్ళకి.
ఓకే,
వాళ్ళు కూడా చేయాలి, మనం ఒక్కళ్ళమే ఎదిగితే బాగోదు కదా, అది స్వార్థం అవుతుంది.
అవునవును.
సో పక్కన వాళ్ళు కూడా ఎదగాలి, అందరూ బాగుంటేనే మనం బాగుంటాం ఇక్కడ. నేను ఈ సందర్భంగా ఒక వ్యక్తికి ముఖ్యంగా వ్యక్తి అనకూడదు, నేను ఈ సందర్భంగా బిందు నరేంద్ర గౌడ్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా 12 గంటల ఈవెంట్లో కానీ, నా 30 గంటల ఈవెంట్లో కానీ దగ్గరుండి కూర్చొని నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే ఆ క్రెడిట్ అంతా నేను బిందు నరేంద్ర గౌడ్ గారికి ఇస్తాను. నాకు పిల్లర్స్ ఉన్నారు, నాకు అవసరం, అందరూ అవసరం, కానీ నేను ఈ రోజు ఇలా కూర్చొని ఇలా మాట్లాడుతున్నానంటే మాత్రం special thanks to Bindu Narendra Goud sir. ఎందుకంటే నన్ను చాలా ఎంకరేజ్ చేశాడు. అండ్ రీసెంట్ గా నాకు బిందు నరేంద్ర గౌడ్ గారి ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ కూడా వచ్చిందండి. సో సార్ ఇక్కడ లేరు సార్, మీరు కానీ ఇది చూస్తే మీకు స్పెషల్ గా thank you so much sir. మా నాగశ్రీ సాంస్కృతిక సేవా సంస్థ తరపున మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మేము ఏం చేసినా మీరు మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Yes, yeah, thank you, thank you so much. So viewers చూసారు కదా, మొత్తానికి ఈ రోజు ఏదైతే నాగశ్రీ గారు చెప్పిన విశేషాలన్నీ విన్నారు కదా. సో తప్పకుండా ఎవరికైతే పట్టుదల ఉంటుందో వాళ్ళు తప్పకుండా సాధిస్తారు, సాధించాలి కూడా. Because ఒక మహిళలు అయ్యి ఉండి వాళ్ళు విజయం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా తనని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, signing off please Peddikeshwar. నమస్తే, thank you.